4 సంవత్సరాల దాకా దాన్ని ట్రైనింగ్ అనే అంటారు.
4 సంవత్సరాల.
మొక్క పెట్టిన 4 సంవత్సరాల దాకా మనం దాన్ని చేసేది ట్రైనింగ్ అని అంటారు. తర్వాత దాన్ని ప్రూనింగ్ అంటారు. ఇప్పుడు ప్రూనింగ్ చేసిన చెట్టు ఇలా ఉంది. ఇప్పుడు మనం ఎండ పడుతుంది.
అవును.
ఇప్పుడు ప్రూనింగ్ చేయని చెట్టు ఎండ లేదు, గాలి లేదు, ఏం లేదు.
అవును.
అట్లా అనేది ఉక్కిరి బిక్కిరి ఉంటుంది. దాంట్లో దోమ మంగు ఎక్కువ ఉంటుంది.
రైతు సోదరులకు నమస్తే. మీరు చూసేది కర్షకవాణి చానెల్. నా పేరు శంకర్. ప్రతి సంవత్సరం ఈ తోటలలో కొమ్మ కత్తిరింపు చేస్తుంటారు. నిమ్మది కావచ్చు, బత్తాయి కావచ్చు, ఇలాంటి తోటల్లో కత్తిరింపు చేస్తుంటారు. దాన్ని ప్రూనింగ్ అంటారు. ఈ ప్రూనింగ్ ఎందుకు చేసుకోవాలి, అసలు ఎన్ని రోజులకు చేసుకోవాలి, మొక్క పెట్టిన తర్వాత ప్రూనింగ్ చేసే పద్ధతి ఎలా ఉంటుంది, సంవత్సరానికి ఒకసారి చేస్తారా లేదంటే 2 సార్లు చేస్తారా, ఎన్ని సంవత్సరాల మొక్కకి ఎన్నిసార్లు చేయాల్సి ఉంటుంది, ఇలాంటి అంశాలన్నీ మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు నాగిరెడ్డి ఉన్నారు. నాగిరెడ్డిని welcome చేద్దాం. నాగిరెడ్డి నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్కారం అన్న. బాగున్నానన్న, బాగున్నారా?
అసలు ఈ ప్రూనింగ్ పద్ధతి అంటే ఏంటి అసలు?
ప్రూనింగ్ పద్ధతి అంటే అన్న, ఫస్ట్ మొక్క పెట్టిన 20 రోజులకి అనేది ప్రూనింగ్ అనేది చేసుకోవాలన్న. ప్రూనింగ్ చేసుకోవడం వల్ల మనం మొక్క పెట్టినప్పుడు స్ట్రైట్ గా మనకు ఒక కొమ్మ వస్తుంది కదా, ఇక్కడ కట్ చేయడం వల్ల ఏమైందంటే మనకి ఇప్పుడు 3-4 బ్రాంచ్ వచ్చాయి కదా, అలానే బ్రాంచ్ అనేవి వస్తుంటాయి మనకి.
అవును. అంటే మొదటగా మెయిన్ బ్రాంచ్ ఒకటే ఉంటది.
ఆ మెయిన్ బ్రాంచ్ ఒకటే ఉంటది. మనం అక్కడ కట్ చేసినామంటే అది వంజీ కటింగ్ అంటారు. అట్లా కటింగ్ చేసినామంటే అక్కడ నుంచి 4-5 బ్రాంచెస్ వస్తాయి. అందులో వీక్ గా ఉన్నాయి తీసేసుకొని 3 లేదా 4 ఉంచుకోవచ్చు.
అది ఎన్ని రోజులకి? 20 రోజులకు చేసుకోవాలా?
ఆ మొక్క పెట్టిన 20 రోజులకి, ఆ 20 రోజులకి చేసుకోవచ్చు.
మొక్క పెట్టిన 20 రోజులకు దాన్ని ఏమంటారు? ప్రూనింగ్ అంటారా, ట్రైనింగ్ అంటారా?
దాన్ని ట్రైనింగ్ అంటారు.
అచ్చా, ట్రైనింగ్ అంటారు.
అట్లా ట్రైనింగ్ అంటారు.
ప్రూనింగ్ ఎన్ని రోజులకు చేసుకోవాల్సి ఉంటుంది మళ్ళీ?
అంటే ఇప్పుడు మనం 4 సంవత్సరాల దాకా దాన్ని ట్రైనింగ్ అనే అంటారు.
4 సంవత్సరాల.
మొక్క పెట్టిన 4 సంవత్సరాల దాకా మనం దాన్ని చేసేది ట్రైనింగ్ అనే అంటారు. తర్వాత దాన్ని ప్రూనింగ్ అంటారు. అట్లా ట్రైనింగ్ అంటే ఏంటంటే మనం చెట్టు ఎలా వెళ్ళాలి, ఏ షేప్లో వెళ్ళాలి, మనకి రౌండ్గా షేప్ కావాలి కదా, అట్లా అనేది మనకు ఒక 3 సంవత్సరాల దాకా అనేది 6 మంత్స్కి ఒకసారి అనేది ప్రూనింగ్ చేసుకుంటూ ఉంటారు.
అవును.
ట్రైనింగ్ అనమాట. 3 సంవత్సరాల దాకా. 3 సంవత్సరాల తర్వాత కొంతమంది ఏంటంటే కాపు వదులుకుంటారు చెట్లని.
ఓకే.
కాపు వదిలిన తర్వాత అది 1 ఇయర్కి ఒకసారి చేసుకుంటే సరిపోతుంది. అట్లా
అంటే ప్రధానంగా ఎలాంటి ఎలాంటి తోటలు చేస్తుంటారు?
మామిడి, జామ, బత్తాయి, శ్రీగంధం, ఎర్రచందనం, టేకు, గులాబీ మొక్కలు అన్ని ప్రతి ఒక్కటి, సీతాఫలం, ప్రతి ఒక్క మొక్కకి ప్రూనింగ్ అనేది అవసరమే.
ఉదాహరణకి నిమ్మ తోట ఉంటుంది. నిమ్మ తోట ఏ సీజన్ లో చేసుకుంటే బాగుంటది?
నిమ్మ తోట మే అన్న, మేలో చేసుకుంటారు.
మేలో చేసుకుంటారా?
మేలో చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే లోపల ఉన్న చిక్కు కొమ్మలన్నీ తీసేస్తాము. కింద పడిపోయి ఉంటాయి కదా, పడిపోయిన పంగలన్నీ కొట్టేయడం వల్ల దానికి మనం మందులు పెట్టుకోవడానికి కానీ, పాదులు దూసుకోవడానికి కానీ, స్ప్రేయింగ్ చేసుకోవడానికి, మళ్ళీ అటు ఇటు తిరగడానికి, నిమ్మ చెట్లు అన్ని ముళ్ళు కదా, అట్లా తిరగడానికి అనేది ఫ్రీగా అనేది ఉంటుంది నిమ్మ చెట్టు అనమాట.
అవును. అవును.
అట్లా
ప్రూనింగ్ చేసుకోకపోతే ఎలాంటి నష్టాలు జరుగుతాయి?
ప్రూనింగ్ చేసుకోకపోవడం వల్ల అంటే ఎలాంటి చేస్తారంటే దోమ, బంక, మళ్ళీ మంగు, చెట్లకు అనేది ఊపిరి ఆడకపోవటం, ఎండ తగలకపోవటం. ఇప్పుడు ప్రూనింగ్ చేసిన చెట్టు ఇలా ఉంది, ఇప్పుడు మనం ఎండ పడుతుంది.
అవును.
ఇప్పుడు ప్రూనింగ్ చేయని చెట్టు ఎండ లేదు, గాలి లేదు, ఏం లేదు.
అవును.
అట్లా అనేది ఉక్కిరి బిక్కిరి ఉంటుంది. దాంట్లో దోమ మంగు ఎక్కువ ఉంటుంది, పురుగులు. అట్లా
అంటే నిమ్మ తోట అయితేనేమో మేలో చేసుకుంటారు. ఈ బత్తాయి, ఈ మామిడి తోటలో ఎప్పుడు చేసుకుంటారు?
మే ఎండింగ్ నుంచి జూన్ జూలై దాకా చేసుకుంటారన్న.
అంటే ప్రతి సీజన్ కి మీకు ఎప్పుడు కంటిన్యూగా ఉంటూనే ఉంటుంది ఈ వర్క్.
ఆ ప్రతి సీజన్కి వర్క్ ఉంటూనే ఉంటుంది.
ఏదో ఒక బత్తాయి కావచ్చు, నిమ్మ కావచ్చు, ఏదో ఒకటి.
అట్లా బత్తాయి, నిమ్మ అట్లా ప్రతి ఒక్కటి అనేది సీజన్ సీజన్ అనేది వస్తూనే ఉంటుంది.
అట్లా
అంటే సేమ్ ఒకేలాగా ఉంటుందా? అన్ని ప్రూనింగ్లు ఒకేలాగా ఉంటాయా అన్ని తోటలు?
ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క రకంగా అనేది ప్రూనింగ్ అనేది పడుతుంది అన్న. ఇప్పుడు ఇది హైడెన్సిటీ మామిడి, ఇది హైడెన్సిటీ మామిడి కాబట్టి మనం దీనికి ఇలా ప్రూనింగ్ చేసాము.
అవును.
బత్తాయి ఉంటుంది, బత్తాయి అనేది కటింగ్, అదనేది ఒక కటింగ్ పడుతుంది. దాంట్లో ఎండు కొమ్మలు, నీరు కొమ్మలు, జంబోరా కొమ్మలు అట్లాంటివి దానికి ఉంటాయి అనేది. అట్లా ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క కటింగ్. మామూలుగా ఇప్పుడు ఇది కస్టర్డ్ ఆపిల్ ఉంది. కస్టర్డ్ ఆపిల్ ఏం చేసుకుంటారు, కొమ్మ కొమ్మకి గనుపు గనుపుకి అంటే పెన్సిల్ కటింగ్ అంటారు అనమాట. అట్లా ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క కటింగ్ అనేది చేసుకుంటారు.
ఎన్ని సంవత్సరాలు ఈ ఫీల్డ్ లో ఉన్నారు నాగిరెడ్డి?
నేను 8 సంవత్సరాల నుంచి చేస్తున్నాను అన్న ఇది.
8 సంవత్సరాలుగా ఈ ఫీల్డ్ లో ఉన్నారు.
8 సంవత్సరాలు ఇదే చేస్తున్నా.
ఎంతమంది ఉన్నారు మొత్తం మీ టీం మెంబర్స్?
నా కాడ ఒక 12 మంది ఉంటారన్న.
12 మంది. ఎప్పుడు ఇదే పనా?
364 రోజులు ఇదే పని అన్న. ఏదో ఒకటి సీజన్ వస్తూనే ఉంటది. ఫస్ట్ నిమ్మ, తర్వాత మామిడి, తర్వాత బత్తాయి, తర్వాత మళ్ళీ జామ, దానిమ్మ అంట్లు వస్తూనే ఉంటది. ఖాళీ అంటూ ఏముండదు, ఎప్పుడు ఏదో ఒకటి వస్తూనే ఉంటది.
ప్రధానంగా ఒక చెట్టు కట్ చేస్తే ఎంత తీసుకుంటారు?
ఇప్పుడు ఒక్కొక్క వర్కును బట్టి అనేది చెట్టుకు అనేది ఛార్జ్ చేయడం జరుగుతుంది అన్న. అట్లా వర్కును బట్టి మనీ, వర్కును బట్టి మనీ.
అంటే వర్క్ని బట్టి మనీ, దాంట్లో కొమ్మల్ని దాని బ్రాంచ్ని బట్టి.
దాంట్లో కొమ్మల్ని, బ్రాంచ్ల్ని, దాంట్లో ఉన్న వర్క్, ఎండు కొమ్మ ఎంత ఉంది, నీరు కొమ్మలు ఎంత ఉంది, జంబోరా ఎట్లా ఉంది, అసలు చెట్టు పరిస్థితి ఏంది. ఒకసారి వెళ్తాను తోటకి, నాకు ఛార్జ్ అమౌంట్ వేస్తే వెళ్ళి తోట చూసుకొని రేటు మాట్లాడుకుని జరుగుతుంది. అట్లా
ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు కట్ చేసేటప్పుడు? అంటే నీకంటే అన్ని తెలిసి ఉంటాయి కాబట్టి నువ్వు ఏ బ్రాంచ్ కట్ చేయాలి, ఏ బ్రాంచ్ కట్ చేయకూడదు నీకు కొద్దిగా అవగాహన ఉంటుంది. సో నీ కింద ఉన్న వాళ్ళు కూడా ఎలాంటి జాగ్రత్తలు చెప్తావు? అంటే ప్రధానంగా ఈ చెట్టు ఇలా ఉంది, దీనికి ఏ బ్రాంచ్ కట్ చేయాలి, ఏ బ్రాంచ్ కట్ చేయకూడదు అని చెప్తావా ఏమన్నా?
అంటే వాళ్ళకి వాళ్ళు ఆల్రెడీ ట్రైన్డే.
ట్రెండ్.
నేను ఉన్న తోటలో ఉన్నా లేకపోయినా వాటికి వాళ్ళు చేసుకుంటూనే ఉంటారు. పొద్దున్నే డెటాల్తో స్టెరిలైజ్ చేసుకుంటారు కత్తెరలు. స్టెరిలైజ్ చేసుకునేది ఇంకా ప్రూనింగ్ అనేది స్టార్ట్ చేస్తారు. నో ప్రాబ్లం, నేను ఉండాల్సిన అవసరమే లేదు, వాళ్ళు ఆల్రెడీ ట్రైన్డే, చేసుకుంటూనే ఉంటారు. అట్లా.
ఎక్కడ నాగిరెడ్డి, ఎక్కడి నుండి వస్తారు మీరు?
మాది ప్రకాశం జిల్లా అన్న.
ప్రకాశం జిల్లా. అంటే ఎక్కడికైనా పోయి చేస్తారా?
ఎక్కడికైనా పోయి చేస్తాము.
ఎట్లా అప్రోచ్ అవ్వాలి మిమ్మల్ని అసలు?
నా నెంబర్కి ఫోన్ చేస్తే, నా నెంబర్కి ఫోన్ చేసి నాకు తోట లొకేషన్, ఛార్జ్ అమౌంట్ కొట్టారంటే నేను వెళ్ళిపోతా తోటలోకి. అట్లా
అంటే కొమ్మలు కట్ చేయడమే కాకుండా కింద పడ్డాయి కూడా తీసేస్తారా మీరు? ఎట్లా ఏంటి?
తీసేయమన్నా. ఇప్పుడు కింద పడ్డాయి కదా కొమ్మలు, దీనికి మనం రోటావేటర్ వేసామనుకో, రోటావేటర్ వేస్తే డీకంపోస్ట్ అయిపోద్ది.
అవును అవును.
డీకంపోస్ట్ అయ్యి మనకి స్వయానా ఎరువు అయిపోద్ది ఇదే. అట్లా తీసేసుకోవాల్సిన అవసరం లేదు. అట్లా అన్న.
సీజన్ కంటే ముందు ఎన్ని రోజుల ముందు చేసుకుంటే బాగుంటది అంటారు ఇది?
అంటే ఇప్పుడు ఈ మంత్లో చేసుకోవచ్చు అన్న, ఈ మంత్ నుంచి 2-3.
ఈ మంత్ లో. మామిడి ఎప్పుడైనా మే, జూన్, జూలైలో ఎక్కువ హీల్డింగ్ వస్తుంటది.
అవునన్న.
సో అది మామిడి ఎప్పుడు చేయాల్సి ఉంటుంది?
అంటే హీల్డింగ్ అయిపోయినా ఒక వారం తర్వాత ప్రూనింగ్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. స్టార్ట్ చేసుకుంటే మళ్ళీ ప్రూనింగ్ అనేది స్టార్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళు చేసుకునే వాళ్ళు ఉంటాయి కదా వ్యవసాయం, అట్లా చేసుకుంటే మనకి మళ్ళీ ముందే క్రాప్ అనేది పూత పిందె రావడం జరుగుతుంది. అట్లా అన్న.
అంటే పూత పింద ఎక్కువ రావాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ప్రధానంగా?
పూత పిందె రావాలంటే అన్న ఇప్పుడు ఫస్ట్ నీట్గా ప్రూనింగ్ చేసుకోవాలన్న. తర్వాత వాళ్ళు ఆర్గానిక్ వాడితే ఆర్గానిక్, కెమికల్ వాడితే కెమికల్, వాళ్ళు వేసే మెడిసిన్ బట్టి ఉంటుంది. మనం అయితే ఫస్ట్ నీట్గా ప్రూనింగ్ చేసి వాళ్ళకి అనేది చేతులు పెడతాం. ఆ ప్రూనింగ్ చేసి ఇప్పుడు మనం ఇది ప్రూనింగ్ చేసాము ఇక్కడ, ఇది ప్రూనింగ్ చేసినప్పుడు ఇక్కడ బ్రాంచెస్ ఉన్నాయి కదా, ఇక్కడ ఇది ఉంది గనుపు, ఈ గనుపు కాడి నుంచి 4-4 కొమ్మలు వస్తాయి.
అవును.
నాలుగు నాలుగు కొమ్మలు వచ్చేది మన డిసెంబర్ కల్లా ఏమైనా ముదిరి మనకి పూత అనేది రావడం జరుగుతుంది.
ఓకే.
ఇక్కడ నుంచి వచ్చిన కొమ్మలకి లేత చిగురికి ఎప్పటికైనా పూత పిందె రావడం జరుగుతుంది.
ఉమ్, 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 ఉమ్,
కొత్త చిగురికి రాదు. పాత చిగురికి అంటే ముదులు ఉంటాయి కదా, ఏంటి ముదురు బారిన కొమ్మలు, ఆ ముదురు బారిన కొమ్మలకి అనేది రాదు.
ఉమ్,
అట్లా ముదురు బారిన కొమ్మలు అనేవి కూడా ప్రూనింగ్ లో మేము తీసేస్తాము.
ఉమ్.
ముదురు బారిన కొమ్మలు ఇట్లా నీట్ గా ఇప్పుడు దీనికి వెంటిలేషన్ పడేట్టు గొడుగు కొమ్మ తీసాము.
అవును అవును.
ఇట్లా గొడుగు కొమ్మ తీసాం కదా, మళ్ళీ ఇప్పుడు అటు ఇటు సైడ్ అవి జాయింట్లు అటు ఇటు జాయింట్ అవ్వకుండా ఇట్లా తీయటం వల్ల మనకి ఇక్కడ నుంచి 3 3 స్టెమ్స్ అనేవి వచ్చేసి అక్కడ నుంచి మనకి పూత పిందె రావడం జరుగుతుంది.
ఉమ్, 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 ఉమ్,
దాన్ని రైతులు మళ్ళీ కావాలి ఏది వాడుకుంటారో మనకైతే తెలియదు, వాళ్ళు అనేది కాపాడుకోవాలి.
ఉమ్. గ్రోతింగ్ లో కూడా తేడా ఉంటది కదా బాగా.
ప్రూనింగ్ అయ్యాక గ్రోతింగ్ లో కూడా తేడా ఉంటుంది, బాగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది చెట్టు కూడా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇక్కడ మనం ఇప్పుడు అక్కడ కట్ చేసాం కదా, 3-4 కొమ్మలు వస్తాయి కదా, అవి అట్లనే స్ట్రైట్ వెళ్ళిపోతుంటే ఇప్పుడు వచ్చిన ఇట్లా మనం షేప్ అనేది సెట్ చేస్తాం అనమాట.
అవును అవును. స్ట్రైట్. ఉమ్,
ఆ సెట్ చేసిన ప్రకారం చెట్టు అనేది వెళ్ళిపోతుంది.
ఉమ్, ఉమ్.
అట్లా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ హీల్డింగ్ అయిపోయాక.
అంటే ఎంతవరకు ప్రూనింగ్ చేయాలి, ఎంతవరకు చేయకూడదని ఏమైనా లెక్క ఉంటుందా?
ఉంటుందన్న, చెట్టుని బట్టి అనేది ప్రూనింగ్ అనేది మారుతూ ఉంటుంది.
ఆ, ఉమ్.
అట్లా
అంటే హెవీ ప్రూనింగ్ చేసినా కూడా ఖాతా పూత రాలేదని కొంతమంది రైతులు చెప్తారు.
హెవీ ప్రూనింగ్ చేస్తే రాదన్న.
ఉమ్,
ఇప్పుడు మనకి లైట్గా ముదిరిపోయిన కొమ్మలకి కటింగ్ చేయడం వల్ల అక్కడి నుంచి చిగురు అనేది వచ్చి జరుగుతుంది.
ఉమ్,
ఎక్కువ ఇప్పుడు ఇక్కడ కటింగ్ చేసేది వేరు, ఇక్కడ కటింగ్ చేసేది వేరు.
ఉమ్,
ఇక్కడ కటింగ్ చేస్తే దాన్ని రీజనరేషన్ అంటారు.
ఆ, ఉమ్.
అట్లా అదే మనకి 2 years దాకా క్రాప్ రాదు రాదు.
రాదు. చెట్టు చేశారు, బానే ఉంది.
అన్న అవునన్న.
పెద్ద చెట్లు కూడా ఉంటాయి కదా, పెద్ద చెట్లకి ఎలా ప్రూనింగ్ చేస్తారు అసలు?
ఇప్పుడు పెద్ద చెట్లు అంటే ఇప్పుడు కింద నేల చూసే కొమ్మలన్నీ తీసేస్తామన్న.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేల కొంగిన కొమ్మలు తీసేసి చెట్టు ఎక్కుతారు. చెట్టు ఎక్కి మామూలుగా గొడుగు కొమ్మ కొడతారు. గొడుగు కొమ్మ, ఎండు కొమ్మ, చిలుకు కొమ్మలు, మధ్యలో ముదురు బారిన కొమ్మలు, ఏదైనా మంగు ఉంటే మంగు వచ్చిన కొమ్మలు, దోమకాటు కొమ్మలు ఇవన్నీ తీసేస్తారు.
ఉమ్, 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 ఉమ్.
అట్లా ఇప్పుడు మనం మామూలుగా ప్రూనింగ్ అనేది చేసుకోకపోతే లోపల అనేది గాలికి ఊపిరాడక కొమ్మ అనేది ఎండిపోతుంది.
తీయడం వల్ల లాభాలేంటి? అవును.
అది కాక హీల్డింగ్ వచ్చిన కొమ్మ కూడా ఎండిపోతుంది.
ఉమ్, ఉమ్,
ఆ కొమ్మ అనేది కట్ చేస్తాం. కట్ చేసినాకనే చెట్టు అనేది ఫ్రీగా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
పైన గొడుగు కొమ్మ, ఆ గొడుగు కొమ్మ తీయటం వల్ల ఏమవుతుందంటే సెంటర్లో ఎండపడుతుంది.
ఉమ్.
సెంటర్లో ఎండపడటం వల్ల మనకి సొంతంగా మామూలుగా విటమిన్ బి దొరుకుతుంది మామిడి చెట్టుకి.
అవును.
మార్నింగ్ ఈవినింగ్ ఎండపడటం వల్ల అప్పుడు మామిడి చెట్టు అనేది సొంతంగా ఆహారం తీసుకోగలదు.
ఉమ్, ఉమ్, ఓకే.
ఇప్పుడు మనకి మామిడికాయ వచ్చింది కదా, ఆ కాయ అనేది కూడా సైజ్ వస్తుంది మనకి.
ఉమ్.
అట్లా గొడుగు కొమ్మ తీయటం వల్ల అది లాభం.
గొడుక్కుమంటే పైన ఉంటుందా?
ఆ పైన చెట్టు పైన టాప్లో ఉంటుంది, ఆ మొదట్లో పడుతుంది.
సో దాన్ని తీసేయడం వల్ల వెలుతురు, గాలి వెలుతురు బాగా వస్తుంది.
ఇప్పుడు వీటికి గొడుగు కొమ్మలు తీయలేదు, దానికి అసలు ఎండ సన్లైట్ లేదు.
ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు మనం దీన్ని తీసాము, దీన్ని చూడండి.
ఇప్పుడు ఇది తీసాము, ఇది దీనికి దీనికి తేడా ఏంటి అసలు?
ఇప్పుడు దీంట్లో దోమ ఉండటానికి ఎక్కువ అవకాశం ఉంటుందన్న.
ఏది లోపట్లో బాగా?
ఈ లోపట్ల దోమ ఉండటానికి మనకి కాయ రాదు, మళ్ళీ వచ్చినా కూడా పిండి అనేది నిలబడదు, తేనె బంకను ఏదో ఒకటి పురుగు అటాక్ చేసి రాలిపోతుంది.
ఆ, ఓకే. ఆ, ఆ,
ఒకవేళ ఉన్న కాయ కూడా దోమ కాటు వల్ల మనకి మంగు అనేది వచ్చేస్తుంది.
ఉమ్,
మంగు అనేది బంక కారటం, ఇట్లా చెట్లు అనేది ఇట్లా ప్రూనింగ్ చెయ్యకపోతే అవి ఎఫెక్ట్ పడుతుంది అనమాట చెట్టు మీద.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది హైడెన్సిటీ మామిడి కాబట్టి పర్టికులర్గా హైడెన్సిటీ మామిడి అనేది ఇయర్లీ ఇయర్లీ ప్రూనింగ్ చేయించుకోవాలి.
ఉమ్, ఉమ్,
ఇయర్లీ ఇయర్లీ ప్రూనింగ్ చేయించుకోకపోతే నెక్స్ట్ ఇయర్ కల్లా మళ్ళీ ఇంకా గుబురు ఎక్కువైపోయి ఇది కరుచుకోబోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా తర్వాత మనం రీజనరేషన్ అనే పద్ధతి దీంట్లో మొదలు పెట్టాల్సి వచ్చింది.
ఉమ్.
2 years దాకా ఫార్మర్కి క్రాప్ రాదు రాదు.
రాదు. సో ఈ కొమ్మలు తీయడం వల్ల అవన్నీ రాకుండా ఉంటుంది అంటారు.
అవును.
సో మామిడి తోటకి నిమ్మ తోటకి తేడాలు ఏంటి ఈ ప్రూనింగ్లో?
మామిడి తోట కంటే ఇప్పుడు మామిడి తోట మనం చెట్టు ఎక్కి కొమ్మ కొమ్మ తిరగచ్చు, దీంట్లో కొమ్మ కొమ్మ తిరగచ్చు.
అవును.
నిమ్మ చెట్లు కంటం వల్ల ముళ్ళులు ఉండటం వల్ల దాంట్లో జంబోర కొమ్మలు, నీరు కొమ్మలు, కింద వాలు కొమ్మలు తీయగలుగుతాం. మనం ఎంతవరకు చేయబెడతామో అంతవరకు ఎండు కొమ్మని తీయగలుగుతాం అన్న. అట్లా
మనకి ఎంతవరకు అయితే అందుతాయో ఆ కొమ్మలు మాత్రమే కట్ చేయగలుగుతారు.
ఆ కొమ్మలు మాత్రమే కట్ చేయగలుగుతాం.
అంటే నిమ్మ తోటకు కూడా బాగా హీల్డింగ్ వస్తుంటది. సో కొంతమంది ఖాతా ఎక్కువ రావాలని చెప్పేసి ఆ కొమ్మలు అలా ఉంచుకుంటారు. సో దానివల్ల ఏమైనా ప్రాబ్లం అవుతుందా నిమ్మ తోటకి?
అవును. దానివల్ల ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు మన ఖాతా కాసింది కదా, ఆ ఖాతా కాసిన కొమ్మ ఇప్పుడు డౌన్లో ఉందనుకో మట్టిలో పడిపోతుంది. ఆ మట్టిలో పడటం వల్ల ఆ కాయ కూడా మట్టిలోనే ఉంటుంది. దానివల్ల ఉపయోగం అంటూ ఏం లేదు, తీసేసుకోవాలి.
మంగు కూడా వచ్చే అవకాశం ఉంటుంది కదా.
మంగు ఉంటుంది, మట్టి పడటం వల్ల ఆ కాయ అనేది భూమిలో కుళ్ళిపోతుంది. అట్లా ఫార్మర్కి రాదు, ఎవరికి రాదు, అట్లా వేస్ట్ అయిపోతుంది అది. అట్లా అన్న.
బత్తాయి తోటలు ఇప్పుడు ఏ సీజన్లో వస్తుంటాయి?
బత్తాయి అక్టోబర్ అన్న.
అక్టోబర్లో వస్తుంటాయి.
అక్టోబర్లో బత్తాయి అనేది స్టార్ట్ అవుతుంది.
అంటే మీకు కాల్ చేసి కాంటాక్ట్ చేస్తే మీరు తోట దగ్గరికి వెళ్ళి చూస్తారా?
చూస్తానన్న.
చూసి ఎప్పుడు వస్తారు ఏంటి అన్నది చెప్తారా?
ఎప్పుడు వస్తారు ఏంది, మళ్ళీ దీంట్లో ఎంత వర్క్ ఉంది, అమౌంట్ అనేది మాట్లాడుకోవడం జరుగుతుంది. అట్లా
అంటే ఏ చెట్టుకు ఎంత ఇవ్వాలన్నది కూడా మీరే చెప్తారా?
ఒక సంవత్సరం చెట్టుకి బేసిక్ రేటు 12 రూపాయలు అన్న. దాన్ని బట్టి మేము అనేది ఛార్జ్ చేయడం జరుగుతుంది ఒక సంవత్సరం చెట్టుకి.
ఒక సంవత్సరం చెట్టుకి. ఉదాహరణకి ఒక 4-5 సంవత్సరాల చెట్టు ఉంటుంది, దానికి ఎంత తీసుకుంటారు?
దాంట్లో వర్క్ను బట్టి అన్న మనం చెప్పే కాదు, చెప్పేది కాదు, దాంట్లో ఉండే వర్క్ను బట్టి.
దానికి ఈల్డింగ్ని బట్టే.
చెట్లు 4 సంవత్సరాల చెట్లు ఏందో, కొన్ని ఏంటంటే 2 సంవత్సరాల చెట్లు ఉన్నట్టే ఉంటాయి, కొన్ని 2 సంవత్సరాల చెట్లు 4 సంవత్సరాల చెట్లు ఉన్నట్టే ఉంటాయి. అట్లా తోటలోకి వెళ్ళి చూశాక ఆ వర్క్ను బట్టి అనేది అమౌంట్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అట్లా
ఉదాహరణకి ఈరోజు మీకు అడ్వాన్స్ ఇస్తే మళ్ళీ ఎన్ని రోజులకు వాళ్ళకు వర్క్ క్లోజ్ చేసేస్తారు?
అంటే ఇప్పుడు అవతల తోటలో చేస్తుంటాం కదా, అది అయిపోయినప్పుడు దీంట్లో వచ్చేసి చేస్తాము. అట్లా అన్న.
నాగిరెడ్డి, ఇంతవరకు మనం ప్రూనింగ్ చేసిన చెట్లను మొక్కలను చూసాము.
అవునన్న, అవును.
ఇవి చేయని మొక్కలు, వాటికి వీటికి తేడా ఏంటి? అంటే ఇవి చేయనిటికి వచ్చే నష్టం ఏంటి అసలు?
ఇప్పుడు చేయలేదు కదా, ఇప్పుడు నేను ఇట్లా దీనిలోకి వచ్చాను కదా, ఈ చెట్టు ఈ చెట్టు హైడెన్సిటీ మనం దగ్గర దగ్గర పెట్టుకున్న చెట్లు పెట్టుకున్నాం కదా.
అవును. అవును. ఓకే.
ఇప్పుడు ఇది జాయింట్ అయిపోయింది, ఈ రెండు చెట్లు జాయింట్ అయిపోయింది.
ఇది ఈ రెండు చెట్లు.
మనకి రెండు చెట్లు ఒకటేలా ఉన్నాయి.
అవును, ఒకే చెట్లాగా ఉన్నాయి.
ఇప్పుడు మనం ప్రూనింగ్ చేయకపోవడం వల్ల ఇక్కడ నుంచి ఒకవేళ పూత వచ్చినా కానీ ఈ ఊపిరాడక దోమకాటు వల్ల ఈ పూత అనేది రాలిపోతుంది.
రాలిపోద్ది.
మనకి చెట్లు అనేది ఇంత దగ్గర దగ్గరగా పెట్టుకున్నప్పుడు ఏంటంటే మనం ఇయర్లీ ఇయర్లీ ప్రూనింగ్ చేయించుకోవాలి. ఇప్పుడు గాలి వెలుతురు తగలదు, దోమలు ఎక్కువ ఉంటాయి, దీనికి ఇది కట్టలు ఎక్కితే కట్ అయిపోతుంది.
అవును.
ఇట్లా కట్ అయిపోయిన ఇట్లా చూడు, మనం ఇక్కడ ప్రూనింగ్ చేసుకోవడం వల్ల ఇదిగో ఇప్పుడు ఇక్కడ కట్ చేసుకున్నాం కదా,
అవును,
ఇదిగో ఇప్పుడు మనకి సన్లైట్ అనేది పడుతుంది.
సన్లైట్ మధ్యలో వస్తుంది.
ఇదిగో ఇప్పుడు మనకి ఫ్రీ చెట్టు ఫ్రీ అవుతుంది కదా.
అవును.
అట్లా చెట్టు కొమ్మ కొమ్మకి అనేది మనం కత్తెర అనేది వేసుకోవాలి. ఇట్లా
ఓకే, దీని ద్వారా ఖాతా కూడా పెరిగే అవకాశం ఉంటుందా?
దీని ద్వారా కొమ్మ చెట్టు అనేది పెరుగుతుంది, మనకి క్రాపు హీల్డింగ్ అనేది క్రాప్ అనేది కూడా వస్తుంది. వీటిలలో మాల్ఫార్మేషన్ కొమ్మలు అని కొన్ని ఉంటాయి.
ఓకే.
అవి చెట్టు మామూలుగా చెట్టు గుడ్లు గుడ్లు గుడ్లుగా వచ్చి అది ఉంటుంది, దాన్ని కట్ చేసుకోవాలి.
అంటే ఇది మాల్ఫార్మేషన్ అంటారా దీన్ని?
దీన్ని మాల్ఫార్మేషన్ అంటారన్న.
ఇది ఉండడం వల్ల చెట్టు
ఇది ఉండడం వల్ల చెట్టు అనేది డెవలప్ అవ్వదు. ఇది మామూలుగా న్యూట్రియన్స్ లోపం వల్లనో లేకుంటే మదర్ ప్లాంట్ గ్రాఫ్టింగ్ చేసేటప్పుడు ఇది పలానా రకంగా వచ్చిద్ది అనేది అంటూ ఏమీ లేదు, వస్తూనే ఉంటది. దీన్ని మనం వచ్చినప్పుడు అనేది కట్ చేసుకుంటూ ఉండాలి. ఇట్లా ఇట్లా కట్ చేసుకున్నప్పుడు ఇది అనేది కొమ్మ చెట్టు నుంచి వేరైపోతుంది. లేకపోతే మన చెట్టు అనేది ఎదగదు, క్రాప్ అనేది రాదు. దీన్ని మాల్ఫార్మేషన్ అంటారు.
అంటే ఇలాంటి కొమ్మల్ని గుర్తించి కట్ చేయాలంటారు.
ఇలాంటి కొమ్మలు కూడా గుర్తించుకొని కట్ చేసుకోవాలి.
కట్ చేసుకోవాలి. చెట్టుకు చెట్టు మధ్యలో కూడా గ్యాప్ ఉండాలి.
ఇప్పుడు మనకి చెట్టుకు చెట్టుకి మధ్యలో కూడా మనిషి తిరిగే అంత గ్యాప్ ఉండాలి.
గ్యాప్ ఉండాలి.
ఇప్పుడు గ్యాప్ ఉండటం వల్ల ఏమైందంటే ఇప్పుడు మనం కట్ చేసుకున్నది మొత్తం ఇక్కడ పడుతుంది కదా, మనకి ఎండ పడుతుంది, ఎండ గాలి వెలుతురు.
అవును,
ఒక 1 మంత్ మనకు హెడ్ కటింగ్ చేసుకోకపోతే ఎలా ఉంటుంది?
అవును అవును,
చేదర చేదరగా వీటికి కూడా అలాగనే ఉంటాయి కాబట్టి ఇవి చెప్పుకోలేవు. అట్లా అనమాట. మనం ఇయర్లీ ఇయర్లీ ప్రూనింగ్ చేసుకుంటా ఉంటే చెట్టు అనేది సేఫ్టీగా ఉంటుంది, మనకి హీల్డింగ్ అనేది కూడా ఎక్కువ వస్తుంది, ఇంక్రీజ్ అవుతుంది.
Okay okay Nagireddy, thank you.
అట్లా. okay.
ఎవరికైనా ఇలా ప్రూనింగ్ చేయాలనుకుంటే నాగిరెడ్డి కాంటాక్ట్ నెంబర్ మన స్క్రీన్ మీద ఇస్తాము, స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంటుంది. అలాగే డిస్క్రిప్షన్లో కూడా తన నెంబర్ ఉంటుంది. ఎవరికైనా ప్రూనింగ్ చేయించుకోవాలనుకుంటే నాగిరెడ్డిని కాంటాక్ట్ కావచ్చు. Thank you.